మా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఉత్తర Telangana లో ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించిన అంశం అనేక సార్లు చర్చనీయాంశమైంది. Telangana ప్రజలందరికీ ఈ అంశం తెలిసినప్పుడు కూడా మళ్ళొక్కసారి రాజకీయపరమైనటువంటి అంశాలు ప్రస్తావిస్తున్నటువంటి ప్రతిపక్షాల ప్రతిస్పందనగా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, 2009-14 మధ్యలో నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు Telangana ఉద్యమ పోరాటం జరిగే సందర్భంలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేపట్టినటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తయి ప్రారంభోత్సవానికి వస్తా అంటే Telangana కు వ్యతిరేకివి మీరెట్లా రాణిస్తాం, మిమ్మల్ని హెలికాప్టర్ వేల్చేస్తా, ఈ ప్రాజెక్ట్ ఓపెనింగ్కి వస్తాయి అన్నటువంటి మాటలు ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తున్నాం. అంటే the evidence Yellampalli project ఆనాడే పూర్తి అయింది. మిగతా ఆనాడు ప్రాణహిత చేవెళ్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల పేరు మీద రూపకల్పన చేసిన ప్రాజెక్టులో భాగమైనటువంటి గుండె లాంటి ఎల్లంపల్లి, దాని కింద నంది మేడారం, లక్ష్మీ బ్యారేజ్, దాని తర్వాత మిడ్ మానేర్, మిడ్ మానేర్ తర్వాత అనంతగిరి రిజర్వాయర్, అనంతగిరి రిజర్వాయర్ తర్వాత ప్రాజెక్టులు గౌరవెల్లితో సహా అనేకమైనటువంటి ప్రాజెక్టులు ఉండేటువంటి సందర్భంగా ఇంజనీర్ గారు ముఖ్యమంత్రి గారు వచ్చి రిడిజైనింగ్ పేరు మీద చేపట్టినటువంటి కార్యనిర్వాహకం వల్ల జరిగిన నష్టం ప్రాజెక్టు నిరుపయోగంగా మారిన తర్వాత Telangana ప్రజలందరికీ తెలిసిపోయింది. ఆనాడు మేము అధికారంలో డిసెంబర్ లో వచ్చే నాటికే అక్టోబర్ నవంబర్ ప్రాంతం లోపల ఇదే సేమ్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో కాళేశ్వరం కుంగిపోయింది అనేటువంటి వార్తలు వాళ్ళు అధికారంలో ఉన్ననాడే కాళేశ్వరం కుంగిపోయిందని, దీని మీద విద్రోహ సంఘటన జరిగి ఉండొచ్చని నీ సంబంధిత శాఖ అధికారులు ఎఫ్ఐఆర్ దర్జీ చేస్తే విస్ఫోటంగా సౌండ్ నచ్చింది, ఈ ప్రాజెక్టు మీద ఎవరో కుట్ర పన్నినారనేటువంటి మాట చాలా దూరం. దాని తర్వాత సాంకేతికంగా పోలీసులు ఇతరత్ర ఇరిగేషన్ అధికారులు విచారణ జరిపి అటువంటి అవకాశం లేదు, అక్కడ ఉండేబడేటువంటి నిర్మాణాత్మక లోపం వల్ల కుంగిపోయింది అని చెప్పినటువంటి సంఘటన. దాని మీద రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు వచ్చినాయి. మేము అధికారికంగా అక్కడికి ప్రత్యక్ష సందర్శనకు ప్రతిపక్షాలు పోయినాయి. ఈవెన్ మా ఏఐసీసీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు కూడా అక్కడికి విజిట్ వచ్చినారు. నేను ఇక్కడ చెప్పే అంశం ఏంటంటే, ప్రాజెక్టు కాళేశ్వరం పేరు మీద పెట్టిన పెట్టుబడి మీరు అధికారంలో ఉన్నప్పుడే కుంగిపోయి నిష్ప్రయోజనమైనటువంటి మాట వాస్తవము. నెంబర్ 1. ఈ రోజు అది మిడ్ మానేరు కావచ్చు, లోయర్ మానేరు కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, రేపు వరంగల్ నుంచి కోదాడ దాకా పోయేటువంటి ప్రతి నీటి చుక్క ఎల్లంపల్లి నుంచి తీసుకున్నటువంటి వాటరే, ఎల్లంపల్లి నుంచి తీసుకున్న వాటరే. ముందు నుంచి కూడా మా ప్రభుత్వం ప్రతి వర్షపు చుక్కను కూడా రైతాంగానికి వినియోగించే విధంగా చర్యలు ముందస్తుగా ఆలోచన చేసినాం కాబట్టి నీళ్లు ఎట్లెట్లా వస్తా ఉంటుంటే భగవంతుడు కూడా మాకు పట్ల కరుణించండి. ఎందుకంటే ఒకేసారి 3-4 రోజులు వర్షం వచ్చి విపరీతమైన వర్షం నీళ్లు సముద్రంలో కలిసిపోతే మేము ఇవన్నీ నింపే వాళ్ళం కాదు, వాస్తవంగా మళ్ళీ ఇబ్బంది ఉంటుండే. కానీ భగవంతుడు కూడా స్పెల్ వైజ్ గా గ్యాప్ ఇచ్చుకుంటూ వర్షం పడడం కారణంగా నీళ్లు ఎట్లెట్లా ఎల్లంపల్లికి వస్తా ఉంటుంటే కొన్ని లక్షల క్యూసెక్కుల నీళ్లు వదలాల్సి వచ్చినప్పుడు కూడా ప్రతి నీటి చుక్కను వాడుకొని అక్కడి నుంచి క్షేత్రస్థాయిలో మిడ్మానేరు నింపుకొని 24 టీఎంసీలది, మళ్ళీ లోయర్ మానేరు 24 టీఎంసీలు నింపుకొని దాని ద్వారా కొండపోచమ్మ, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ నింపుకొని ఇలా మీ హయాంలో అసమర్థతతోటి ఎన్జిటి కేసులో గౌరవెల్లిని కూడా ఎన్జిటి కేసును పరిష్కారం చేసుకొని దాన్ని కూడా నింపుకోవాలనే ఆలోచనతోటి మా ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంటుంటే నిన్న గౌరవ మాజీ మంత్రి కొంత బృందాన్ని వేసుకొని మల్లన్న సాగర్ పర్యటించినారు. తప్పేంలే, మల్లన్న సాగర్ రెండు కుండలాగా నీళ్లు నింపబడ్డది. సందర్శిస్తే కాళేశ్వరం నీళ్లు వాడకపోయినా, మేము చెప్పిన అబద్ధాలైనా, మేము కట్టిన ప్రాజెక్టు కాళేశ్వరం కుంగింది అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సరి అయిన విధంగా వాటర్ మేనేజ్మెంట్ చేసి ఈ ప్రాజెక్టులను నింపగలిగిందని అప్రిషియేషన్ ప్రశంసిస్తారని అనుకున్నాం. కానీ ఆయన అడిగిన ప్రశ్న ఆయననే జవాబు చెప్పాలి. మళ్ళీ అడుగుతాను ఈ వేదిక ద్వారా, హరీష్ రావు గారు మీరు ఇరిగేషన్ మంత్రిగా కూడా చేసినారు, మల్లన్న సాగర్కు వచ్చిన నీళ్లు కాళేశ్వరం నీళ్ళ ఎల్లంపల్లి నీళ్ళ మీరే జవాబు చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా ఈ వేదిక ద్వారా. ఆ నీళ్లు ఎక్కడికే వచ్చినాయి? మీలాగా అబద్ధాలు చెప్పేటువంటి పరిస్థితిని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తలేను. పెద్దపల్లికి వెళ్ళినా, సిద్దిపేటకి వెళ్ళినా, కరీంనగర్కి వెళ్ళినా, కోదాడకి వెళ్ళినా, వరంగల్కి వెళ్ళినా కాళేశ్వరం నీళ్లు మీతోటే మొదటి పాదాలు కడుగుతామని చెప్పినటువంటి విధంగా అబద్ధం చెప్తలేము. గతంలో కూడా మీరు కాళేశ్వరం నీళ్లు, కాళేశ్వరం నీళ్లు ఈరోజు పంట పొలాలు మండుతా ఉన్నాయంటున్నారు. మీరు పెట్టిన ఖర్చంతా ప్రాజెక్టుల మీద ఎన్ని లక్షల ఎకరాలకు ఇరిగేషన్ ఏరియా పెరిగిందో మా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనేక సందర్భాల లోపల సవాల్ చేసినారు. మళ్ళొక్కసారి మా మంత్రి గారి ప్రశ్నలకు జవాబు చెప్పే ప్రయత్నం చేయండి. ఇలా నేను ఓన్లీ కాళేశ్వరానికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి మల్లన్న సాగర్ దాకా వచ్చిన నీళ్లు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. కాళేశ్వరం గేట్లు ఎత్తిపెట్టే సాంకేతికమైనటువంటి సలహా మేరకు ఆ నీళ్లది ఒక్క చుక్క ఎత్తిపోయలేదు. ప్రాణహిత చేవెళ్ల నుండో లేదా ఎల్లంపల్లి నుంచి ఓవర్ఫ్లో అయిన వాటర్ వెళ్ళిపోయింది తప్ప వాటిని తీసుకొని వచ్చి మేడిగడ్డ, సుందిళ్ల ప్రాజెక్టుల ద్వారా మళ్ళీ ఎల్లంపల్లికి తీసుకొచ్చేటువంటి అవకాశం లేకుండే సాంకేతికమైన సలహా మేరకు అవి ఆపలేము, నీళ్లు ఆపితే ఇబ్బంది అవుతుంది, డేంజర్ అవుతుంది చెప్తే మేము ఇంజనీర్లుగా నిర్ణయం తీసుకోలే. ఆన్ రికార్డ్ పేపర్ మీద టెక్నికల్ అడ్వైజ్ ఉంది, దాని ప్రకారంగా ఆ నీళ్లు వృధా పోతున్నా బాధ కలిగింది. ఇంత పెద్ద ప్రాజెక్టు కట్టుకున్నారు, నీళ్లు వృధా పోతా ఉన్నాయి, ప్రయోజనం లేని ప్రాజెక్టు కట్టినారే అనేటువంటి మాట బాధపడ్డం తప్ప మిమ్మల్ని ఎన్నడూ నిందించలే. కానీ మీరు నిన్న మల్లన్న సాగర్ పోయి అడుగుతా ఉన్నారు ఈ నీళ్లు కాళేశ్వరం ఎల్లంపల్లి అని. నేను కూడా అదే ప్రశ్న మళ్ళీ అడుగుతా ఉన్నా ఈరోజు ప్రభుత్వం పక్షాన. మీరు ఇరిగేషన్ మంత్రి, నేను ఇరిగేషన్ మంత్రి కాదు. మీరు ఇంజనీర్ కాదు, నేను ఇంజనీర్ కాదు. సాంకేతికంగా అనుభవజ్ఞులైన రిటైర్డ్ ఇంజనీర్ చెప్పండి, అవి ఎల్లంపల్లి నుండి మనం పంపింగ్ చేసుకున్నటువంటి వాటర్. కాళేశ్వరం ప్రాజెక్టుకి ఏం సంబంధం అని అడుగుతా ఉన్నా. ఇలా మీరు కట్టిన ప్రాజెక్టు నిష్ప్రయోజనమై ఒక చుక్క కూడా వాడుకోలేని పరిస్థితిలో ఉంటే ఫెయిల్యూర్, మీ యొక్క నిర్లక్ష్యం వల్ల, నిర్లిప్తత వల్ల జరిగిన నష్టాన్ని ఏదో మేనేజ్ చేసుకోవడానికి వచ్చి మల్లన్న సాగర్ నిండిన కాడ షో చేస్తా ఉన్నారు. ఇటువంటి పనులొద్దు. జరిగిన దానికి పొరపాటు ఒప్పుకొని మీకేమైనా సాంకేతిక సలహాలుంటే ఆ సాంకేతిక బృందానికి ఇచ్చి కేంద్రం నుంచి కూడా ఇందులో జోక్యం చేసుకొని కేంద్రంలో ఉన్నటువంటి ప్రతినిధులు కూడా ఇందులో విచారణ చేసినారు. కాబట్టి ఈ అంశాన్ని రాజకీయం కంటే ఎక్కువ కూడా రైతాంగానికి నీళ్లు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన మా ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఉంది. కాబట్టి మేము ఒక చుక్క కూడా వేస్ట్ కాకుండా ఎల్లంపల్లి నుంచి మిగతా దాని కింద ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులను నింపుకోగలిగినాం.